రానున్న 2024 ఎన్నికలలో పార్టీ అభ్యర్థులను గెలిపించాలని ఆ పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు డాక్టర్ కుంచం వెంకట సుబ్బారెడ్డి కోరారు. ఆదివారం Tirupati ప్రెస్ క్లబ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి రాయలసీమకు ఎటువంటి అభివృద్ధి చేయలేదని విమర్శించారు. రాయలసీమకు మోదీ, జగన్మోహన్ రెడ్డిలు రాహువు కేతువులని దుయ్యబట్టారు. రానున్న ఎన్నికలకు సువర్ణ పథకాల మేనిఫెస్టోతో ప్రజల ముందుకు వస్తున్నామని అన్నారు. రాయలసీమలో నిరుద్యోగ సమస్య ఎక్కువగా ఉందని, గత 10 సంవత్సరాల నుంచి ఎన్నో ఉద్యమాలు, పోరాటాలు చేసి పార్టీ స్థాపించారని తెలిపారు. ఈ వీడియో సమావేశంలో ఆర్ఎస్ఎస్ నాయకులు పాల్గొన్నారు.
వేలు వేలు మారిపోతున్నాయి. అవినీతి, భూములు దాచుకోవడము, దోచుకోవడము తప్ప ఆయన అభివృద్ధి గురించి ఏం లేదు. ఈరోజు పరిస్థితి చూస్తే ఈయన 4 సంవత్సరాల 10 నెలలు అవుతుంది కాబట్టి ఎక్కడే కానీ రోడ్డుకు గుంతలు మట్టి పోయలే. ఆయన ఎంత చెప్పినా బీజేపీకి తొత్తు తొందే. కాబట్టి రాయలసీమకు రాహు కేతువు వీళ్ళిద్దరిని బీజేపీని వైసీపీ పార్టీని రాయలసీమకు మద్దతు ఇవ్వకపోతే రాయలసీమ అంతా మొత్తం 4 జిల్లాలు వైసీపీని టీడీపీని బహిష్కరించడానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. రాయలసీమ రాష్ట్ర సమితి మేము మేనిఫెస్టో పెట్టినది ఎవరితో అయినా మేము పొత్తుకు రెడీగా ఉన్నాం. కాబట్టి ఎవరు మద్దతు ఇచ్చే వాళ్ళకే రాయలసీమ మద్దతు ఇస్తాం. మేము ఇట్లానే చేసుకుంటాం. మేము రాయలసీమ రాష్ట్ర సమితి తరఫున అన్ని స్థానాలు పోటీ పెడుతున్నాం.